ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ క్రీస్తు యేసు పేరట శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని విందాము. కీర్తనా గ్రంథం 91వ అధ్యాయము 10వ వచనము ఇలా రాయబడి ఉంది. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని రాయబడి ఉంది. మనము అపాయాల్లో పడిపోకూడదని, ఏ తెగులు మన గుడారము సమీపించకూడదని మన దేవుడు కోరుకుంటాడు. అయితే మనము దేవుని రెక్కల చాటున భద్రపరచబడాలి. 91వ కీర్తన 1వ వచనంలో ఇలా రాయబడి ఉంది. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు అని రాసి ఉంది. ఈనాడు దేవుని రెక్కల కాపుదలలో ఆయన మనకిస్తున్న ప్రొటెక్షన్లో మనం నివసించేవారుగా ఉంటే మన దగ్గరలోకి ఏ అపాయము రాదు, మన గుడారములో ఏ తెగులు సమీపించదు. కానీ ఈనాడు ప్రజలు వారి ఇష్టానుసారంగా వారు ప్రయాణం చేస్తూ వారి ఉద్దేశానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలైన మనమందరము కూడా ఆయన రెక్కల నీడలో ఉన్నాము. కాబట్టి మనం భద్రపరచబడ్డాము, దేవుని యొక్క కాపుదల్లో ఉన్నాము. ప్రార్థనయందు వాక్యమునందు దినదినము అభివృద్ధి చెందుతూ విశ్వాసములో ఎదుగుతూ దేవుని పిల్లలమని లోకములో గుర్తించబడ్డాము. ప్రియ స్నేహితులారా, అనేకులు దేవుని రెక్కల నీడలో నుంచి బయటికి వెళ్ళిపోయి ఎన్నో అపాయాల్లో వారు పడిపోయారు. ఎన్నో విషయాల్లో వారు కృంగిపోయిన వారుగా, నిరాశలో ఉన్నవారుగా చూస్తున్నాము. మనమైతే మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏమైనప్పటికీ గొప్ప సమాధానం కలిగి దేవునితో నెమ్మది, సమాధానము, విశ్వాసము కలిగి ముందుకు సాగిపోతున్నాము. ఇది దేవుడు మనకిచ్చిన ఉచితమైన కృప. ఈ కృపను బట్టి ఈ ఉదయకాలం ఈ యొక్క కార్యక్రమాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో నేను సంతోషంగా చెప్తున్నాను, నీ గుడారము ఏ తెగులు సమీపించదు, ఏ అపాయము నీ దరిదాపులో రాకుండా దేవుడు నిన్ను కాపాడతాడు. ఎందుకంటే ఆయన రెక్కల నీడలో మనం ఉన్నాము, ఆజ్ఞల మార్గంలో నడుస్తున్నాము. మనము దీవించబడిన సంతానము, ఆశీర్వదించబడిన జనాంగము. కాబట్టి ఆయన మనకిచ్చిన ఈ ఉదయకాల వాక్య వాగ్దానమును బట్టి ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, కృపగలిగిన మా దేవ, గడిచిన కాలమంతా మమ్మల్ని కాపాడారు, రెక్కల చాటున భద్రపరిచారు. నీ రెక్కలు దాటి మేము ఎక్కడికో వెళ్ళిపోవాలని మేము అనుకోవటం లేదు. మేము నీలో విశ్రమించి నీ రెక్కల చాటున భద్రపరచబడి అనేకులకు నీవిచ్చు సమాధానమును, క్షేమమును ప్రకటించే ఒక సాక్ష్య సమూహముగా మేము మా కుటుంబాలు ఉండాలని ఆశపడుతూ అట్టి శక్తిని, ప్రభావమును, కృపను మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప నిత్యము మనల్ని కాపాడునుగాక.